ఆడవారికి సాయం చేసి తిరిగి బదులుగా ఏమిస్తావు అని అడిగే వాళ్ళకి సరైన సమాధానం ఏంటో తెలుసా? స్నేహితులు పాతబడిపోవడం అంటూ అస్సలు జరగదు. కొద్ది రోజులు మాట్లాడినంత మాత్రాన అపరిచితులు అయిపోరు. దూరం, ఎడబాటు అనేది అందరికీ ఉంటుంది, ఇది సహజమే. అంత మాత్రాన స్నేహితుడు కాకుండా పోరు కదా. స్నేహం గుండె లోతుల్లో నిక్షిప్తమై ఉంటుంది. ఆప్తమిత్రులు గుర్తొచ్చిన ప్రతిసారి మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థితో ఇలా అన్నాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడో చెబితే నేను నీకు 10 రూపాయలు ఇస్తాను అని. అప్పుడు ఆ విద్యార్థి ఉపాధ్యాయునితో ఇలా అంటాడు, దేవుడు లేని చోటు చెబితే నేనే మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను అంటాడు. ఇదే కదా అసలైన జ్ఞానం అంటే. ఇంతకంటే మనిషి సంపాదించిన గొప్ప జ్ఞానం ఏదీ లేదు. స్నేహితుడంటే కష్టాల్లో పలకరించేవాడు, సంతోషాన్ని పంచుకునేవాడు, ఊతనిచ్చి పైకి లాగేవాడు, మనసిచ్చి మాట్లాడేవాడు, జీవితం ఆఖరి క్షణంలో కూడా తాను ఉన్నానని ధైర్యం చెప్పేవాడే నిజమైన స్నేహితుడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర లేని వాటి గురించి, మీకు చెందని వాటి గురించి ఆలోచించి మీ దగ్గర ఉన్న వాటి విలువను నువ్వు కోల్పోవద్దు. సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నీ దగ్గర ఉన్న వాటిలోనే సంతోషంగా జీవించు. నమ్మకంగా ఉంటే నిలుచున్న చోటే స్వర్గంగా మారిపోతుందని తెలుసుకో. పట్టుదల ఉంటే శ్రమ పడ్డ చోటే విజయాన్ని నువ్వు సాధించగలవు. నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటో తెలుసా? తెలివి లేని నిజాయితీ నిరుపయోగం, నిజాయితీ లేని తెలివి ప్రమాదకరం. అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం చాలా గొప్పది. కష్టం తర్వాత వచ్చే ప్రతిఫలం మధురమైనది. ఇక ప్రతి వ్యక్తి తనకు తానే దీపమై స్వయంగా మార్గదర్శన చేసుకోవాలి. నిజమే కదా? నీకు నువ్వుగా గొప్పోడువని పగోడితో చెప్పుకోకు, చులకనైపోతావు. అలా అని నిన్ను నువ్వు గట్టోడువని అనుకోకపోతే వెనకబడిపోతావు. కాబట్టి చెప్పుకోవడం మీద కాకుండా చేయడం మీద దృష్టి పెట్టు. అప్పుడే పక్కోడు వాడంత వాడిగా నిన్ను గట్టోడు అంటాడు. ప్రపంచం దృష్టిలో నిన్ను గొప్పోడిగా నిలబెడతారు. అర్థమవుతుంది కదా ఏం చెబుతున్నానో? ఒక బలమైన సంఘటన చాలు, అనేక సంవత్సరాల అనుభవం పొందుతుంది ఈ జీవితం. అనుభవం రావడానికి వయసుతో పనిలేదు. మనిషికి ఎదురుపడే ఎదురు దెబ్బలు చాలు ఎన్నో గుణపాఠాలను, పాఠాలను నేర్పిస్తాయి.
ఎవరు నీ గురించి ఏమనుకున్నా సరే పట్టించుకోకు. కానీ నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం అస్సలు నువ్వు ఊరుకోవద్దు. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఎవ్వరికీ లేదు. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపించేంత గొప్పగా ఇక్కడ ఎవ్వరూ లేరు. అది గుర్తుంచుకుంటేనే చాలా మంచిది. బలంగా ఉన్నప్పుడు బలమైన ప్రత్యర్థి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అదే బలహీనంగా ఉన్నప్పుడు అసలు యుద్ధమే వద్దు అనిపిస్తుంది. బలం అంటే నీ ముందు 100 మంది ఉండడం కాదు. బలహీనత అంటే నీ వెనక ఎవ్వరూ లేకపోవడం కాదు. నీకు నువ్వున్నావా లేదా, యుద్ధానికి సంసిద్ధంగా ఉన్నావా లేదా అని. దురదృష్టవశాత్తు ఈ ప్రపంచం ఎప్పుడూ యుద్ధం అనగానే నీ ముందు నీ వెనక ఏముంది అని మాత్రమే చూస్తుంది, నీలో ఎంత ఉందని తప్ప. ఎంత విచిత్రమో కదా! కోపం, బాధ, ప్రేమ ఇవి అందరి ముందు హీరోలే. మనం ప్రేమించే వారి మీదనో లేక మనల్ని ప్రేమించే వారి మీదనో మాత్రమే చూపించగలం. కానీ ఎంత బాధ పెట్టినా సరే, ఎంత కోప్పడినా వాళ్ళని వదులుకోకండి. ఎందుకంటే మీకోసం వాళ్ళు ఏదైనా భరిస్తారు, కానీ మీరే దూరమైతే వారు అస్సలు తట్టుకోలేరని తెలుసుకోవాలి. ఎవరి ముందు మాట్లాడాలి అన్న ఈగో లేని చోట మాత్రమే ఎన్నిసార్లు గొడవ పడ్డా ఒక బంధం కొనసాగుతూనే ఉంటుంది. కానీ అది ఇద్దరికీ ఉండాలి. ఒక్కరే అలా ఈగో లేకుండా మాట్లాడితే వారిని హీనంగా చూస్తారు. అర్థమైందా? దూరం ఉన్నంత మాత్రాన బంధాలు తెగిపోవు. దగ్గరగా ఉంటే బంధాలు ఎప్పుడూ పెరిగిపోవు. అర్థం చేసుకునే మనసు ఉంటే దగ్గర దూరం అనేది అసలు సమస్యే కాదు. బంధం పెరగడం తగ్గడం అనేది మన ఫీలింగ్స్ని అర్థం చేసుకునే మనుషులను బట్టే ఉంటుంది. అర్థమైందా? ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు. జీవితంలో ఎవరిని బాధించకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనదని నువ్వు గుర్తించుకో. నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక ఆడది డబ్బు కావాలని మగవాణ్ణి సాయం కోరితే నాకేమిస్తావు అని అంటారు. ఒక్కొక్కసారి కొంతమంది నిజంగానే అన్ని విషయాల్లో సాయం చేస్తారు. నీకు ఇంత సాయం చేశాం కదా, దానికి ఫలితంగా తిరిగి నాకేమిస్తావని కొంతమంది అడుగుతారు. ఇలాంటి సమయాల్లో ఒక్కటే సమాధానం. అది ఏంటో తెలుసా? రేపు మీరు లేకపోతే మీ ఇంటి వారి పరిస్థితి కూడా ఇదే కదా. సాయం కోసం ఎవరి దగ్గరికైనా వెళ్తే మీరు పరాయి వారిని అడిగినట్లుగా వేరే వాళ్ళు కూడా మీ ఇంటి ఆడవాళ్ళని నాకేమిస్తావని అడుగుతారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలు. జాగ్రత్తగా ఆలోచించండి. ఒకరిని అడిగేటప్పుడు ఆలోచించి మాట్లాడండి.
అమ్మాయిలు బాగా డబ్బున్న వాడిని, పెద్ద ఉద్యోగం చేస్తున్న వాడిని ప్రేమిస్తారు అనుకుంటే సగం మంది మగవాళ్ళకి అసలు పెళ్ళిళ్ళే కావు. కాబట్టి అలా ఎప్పుడూ అనుకోవద్దు. వారిలో కొందరికి రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ ఎక్కువ మంది మాత్రం ఒకే ఆలోచన, వాడు నా వాడని. చేసుకున్నవాడు ఎలాంటి వారైనా సరే ఆడవారు మాత్రం ఇలానే ఆలోచిస్తారు. కానీ మగవాళ్ళు ఆడదాని కోసం ఎన్నో వేషాలు వేస్తారు. కానీ ఆడవాళ్ళు మగవాడి ప్రేమ కోసం మనసు పెడుతుంది, సమయాన్ని ఇస్తుంది, చివరికి ప్రాణం కూడా పెడుతుంది. కడదాకా ఉంటుంది, కడదాకా నమ్ముకుంటుంది. వాడి ప్రేమ నిజం అనుకుని మోసపోతుంది కూడా. అందరూ ఇలా అనుకుంటారు, నేను సింహం లాంటి వాడిని, నాతో పెట్టుకుంటే నిన్ను నాశనం చేస్తాను అని చెప్పి అనుకుంటారు. ఇటువంటి డైలాగులు మనలో చాలామంది కూడా చెబుతూ ఉంటారు. కానీ సింహంలా బ్రతకడం అనుకున్నంత ఈజీ కాదని నువ్వు తెలుసుకో. మాటల్లో సింహంతో పోల్చుకున్నంత మాత్రాన చేతల్లో సింహంగా మారడం అసాధ్యం. ఎందుకంటే అడవిలో వేగంగా పరిగెత్తే జంతువు చిరుత, అన్నిటికంటే బలమైన జంతువు ఏనుగు, అందమైన జీవి నెమలి, ఎన్నో తెలివితేటలు గల జీవి నక్క. ఈ లక్షణాల్లో ఏ ఒక్కటిలోనూ సింహం ముందుండదు. కానీ అడవిలో అదే రాజు. ఎందుకో తెలుసా? సింహానికి భయం అంటే ఏంటో తెలియదు. తనకంటే ఎన్నో రెట్లు ఆకారంలో పెద్దదైనా ఏనుగుని సైతం వేటాడి వెంటాడి చంపి తింటుంది. ఒక్కసారి వేటాడాలని అది నిర్ణయించుకుంటే ఓటమిని ఏమాత్రం కూడా అంగీకరించని తత్వం సింహానిది. తన ఆకలి తీరితే చాలు పక్క నుంచి వెళ్లే పిల్ల కుందేళ్లను కూడా వేటాడని రాజసం సింహానిది. అర్థమవుతుంది కదా? నేను సింహాన్ని, నేనెంత నువ్వెంత అనుకుంటే అది అనుకున్నంత మాత్రాన సరిపోదు. సింహంలా బ్రతికి చూపించండి, అప్పుడు అర్థమవుతుంది. దేనికి భయపడకుండా ఉండండి, అప్పుడు నువ్వు సింహానివని నీ మాటకి అందరూ విలువిస్తారు. అర్థమైంది కదా? Thanks for watching friends.